వందేమాతరం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు హుజురాబాద్ నియోజకవర్గం ఈరోజు కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణ, మండల అధ్యక్షులు కొలకాని రాజు, సంపెల్లి సంపత్ రావుల ఆధ్వర్యంలో జమ్మికుంట గాంధీ చౌరస్తా వద్ద వందేమాతరం గీతాలాపన కార్యక్రమాన్ని అన్ని వర్గాల ప్రజలతో, విద్యార్థులతో నిర్వహించారు. ఈకార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర బిజెపి నాయకులు చాడ శ్రీనివాస్ రెడ్డి, జమ్మికుంట మున్సిపాలిటీ కమిషనర్ అయాజ్ హాజరై మాట్లాడాతూ, వందేమాతరగీతాన్ని బంకించంద్ర చటోపాధ్యాయ పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో రచించారని, భారతదేశ స్వాతంత్ర్య ఉద్యమంలో ఎంతో మందికి స్ఫూర్తినిచ్చిన గొప్ప గీతం వందేమాతరం అని కొనియాడారు. వందేమాతరం గీతం యొక్క స్ఫూర్తిని ప్రజలకు తెలిసేలా జరుగుతుందని అన్నారు. ఈకార్యక్రమంలో మండల విద్యాధికారి హేమలత, జిల్లా వందేమాతరం కో ఆర్డినేటర్ ఆకుల రాజేందర్, జిల్లా నాయకులు సంపత్ రావు, మల్లేష్, పుర ప్రముఖులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల్లో, యువతలో జాతీయ గీతం యొక్క స్ఫూర్తిని నింపడానికై, జాతీయ సమైక్యతకై, సోదరభావంకై కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటున్న సందర్భంలో ఈ నెలలో దేశవ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా.
జాతీయ గీతం నూట యాభై సంవత్సరాల యొక్క ఉత్సవాలను జమ్మికుంట పట్టణంలో నిర్వహించుకోవడం ఏదైతే ఉందో, ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి జాతీయవాద ప్రభుత్వం గుర్తించినటువంటి విషయం యావత్ జాతి మొత్తం కూడా పండుగ చేసుకునేటువంటి సందర్భం ఈ సందర్భం. దురదృష్టవశాత్తు గతంలో ఉన్నటువంటి పాలక వర్గాల యొక్క నిర్లక్ష్యం, సంతుష్టీకరణ విధానం వందేమాతరం ఐదు చరణాలు కాకుండా రెండు చరణాలకు కుదించినారు. దేనికోసం కుదించినారు? ఎవరిని సంతృష్టి పరచడానికి కుదించినారు? ఈరోజు ఉన్నటువంటి యువతకు చెప్పాల్సినటువంటి బాధ్యత జాతీయవాదుల మీద ఉన్నది, ఈ జాతీయవాద ప్రభుత్వం మీద కూడా ఉన్నది. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ జమ్మికుంటలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. యావత్ దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఉత్సవాలను నిర్వహిస్తున్నది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కూడా తెలంగాణ రాష్ట్రంలో
ఐదు చరణాలు ఉన్నటువంటి నిజమైనటువంటి వందే మాతర గీతం. ఆ రోజు బంకించంద్ర చటోపాధ్యాయ గారు గీ రాచి రాసినటువంటి ఆ యొక్క గీతం ఏదైతుందో దాన్ని పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరు కూడా కంఠస్థం చేసే విధంగా మరి భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ అదే గీతాన్ని స్ఫూర్తిగా తీసుకొని గతంలో ఈ దేశానికి ఎవరు
వందేమాతరం ర రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు జమ్మికుంట పట్టణంలో భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ మరియు మండల శాఖ ఆధ్వర్యంలో వందే మాతర గీతాలాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా చాడ శ్రీనివాసరెడ్డి అన్న గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఈఓ హేమలత గారు, జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రబెల్లి సంపదరావు గారు, అలాగే కో జిల్లా కోఆర్డినేటర్ వందేమాతరం కోఆర్డినేటర్ ఆకుల రాజేంద్ర గారు, మా మాజీ అధ్యక్షులు, మా కుటుంబ సభ్యులు అందరూ కూడా హాజరై, ముఖ్యంగా విద్యార్థినులు, అన్ని వర్గాల ప్రజలందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి.